బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెం గ్రామంలో సుచరిత అనే యువతిపై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులు దేవరకొండ శ్రీకాంత్, దేవరకొండ విజయ్, కారంకి మహేష్లను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చీరాలలో మహిళలు ఆదివారం రాత్రి క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన సంఘటనను నిరసిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన జరిపారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ దేశంలో అన్ని ప్రాంతాల్లో నిత్యం ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయని అన్నారు. మొదట తల్లిదండ్రులు వారి పిల్లలను కొడుకులైనా కూతుర్లు అయినా సరే క్రమశిక్షణతో పెంచాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. పిల్లలను గాలికి వదిలిపెడితే అరాచకాలు చేసే దుండగులుగా తయారవుతారని తెలిపారు. ఆడబిడ్డల మాన ప్రాణాలతో ఆటలాడే రౌడీలను పోలీసు యంత్రాంగం కఠినంగా శిక్షించాలని కొవ్వొత్తుల ర్యాలీలో చీరాల మహిళలు డిమాండ్ చేశారు.
అని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఏ తల్లి మిమ్మల్ని ఎలా అయితే కనుక అలాంటి మేము అలాంటి ఆడవాళ్ళమే కదా. ఈ రోజు మేము బయటికి రావాలి అంటే కూడా భయపడుతూ ఉన్నాము. ఇలాంటి సంఘటనలు జరగడానికి మెయిన్ కారణం మాదక ద్రవ్యాలు అంటున్నారు. ఒక మాదక ద్రవ్యాలే కాదండి, ఇక్కడ ఎంతమంది బాధపడినా పర్వాలేదు, తల్లిదండ్రుల యొక్క పెంపకం కూడా లోపకం అని నేను చెప్తాను. ఎందుకు అంటే పిల్లవాడు కావచ్చు లేదా ఆడపిల్ల కావచ్చు, తప్పు చేస్తే నా పిల్ల తప్పు చేస్తుంది నీకెందుకు అని మాట్లాడుతున్నారు తప్ప తప్పు చేస్తుందని శిక్షించే తల్లిదండ్రులు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు ఎప్పుడైతే క్రమశిక్షణగా ఉంటారో అప్పుడే పిల్లల భవిష్యత్తు కానీ, దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్రం భవిష్యత్తు కానీ కరెక్ట్ గా ఉంటుంది. ఇది ఒకసారి అందరూ గమనించుకోండి. నేను చెప్పదలుచుకుంది. Thank you.
మార్పు సమాజ.